అభి, శ్రేయ, వరుణ్, నేహా వీళ్ళు ఒక యూట్యూబ్ హారర్ ఛానల్కి కంటెంట్ రికార్డ్ చేయడానికి పాత బంగ్లా కోసం వెతుకుతుంటారు. అప్పుడు అభి సెల్కు ఒక మెసేజ్ వస్తుంది. ఒక వంద సంవత్సరాల బంగ్లా మీకోసం ఎదురు చూస్తుంది అని. అది చూసిన అభి ఆనందం పట్టలేకపోతాడు. అక్కడికి వెళ్లి వీడియోస్ షూట్ చేయాలని అనుకోని ఆ కోట దగ్గరకు వెళ్తారు. వీరభద్రం కోట అడవుల మధ్య ఉంది. ఎడారిలా ఎవరూ లేకుండా నిర్మానుషంగా ఉంది. అక్కడ గోడలపై పాత రక్తపు మచ్చలు ఉన్నాయి. గోడపైన శిలలు. కోట గేటు ఒక్కటే ఉంది. అది కూడా తుప్పుపడిన లోహంతో తయారు చేయబడింది. వారు భయంగానే లోపలికి అడుగు పెడతారు. అడుగు పెట్టగానే గేటు ఒక్కసారిగా మూసుకుపోతుంది. భయంగానే వాళ్ళు కోట లోపలికి వెళ్తారు. వెళ్ళగానే మెయిన్ డోర్ కూడా మూసుకుపోతుంది. లోపల చల్లటి గాలి, పగిలిన అద్దాలు, మౌనంగా ఉంటుంది. లోపలికి వెళ్లిన వారిలో అభి ఫస్ట్ ఫ్లోర్ వైపు వెళ్తాడు. అక్కడ పగిలిన అద్దం ముందు ఒక చిన్నపిల్ల ఏడుస్తూ కనిపిస్తుంది. ఆ అమ్మాయిని చేరుకివ్వడానికి అభి ప్రయత్నిస్తూ ఉండగా శ్రేయ అతన్ని వెనక నుంచి పిలుస్తోంది. శ్రేయ వైపు చూసి తిరిగి చూస్తే ఏడుస్తున్న పిల్ల కనిపించదు. వాళ్ళు ఒక గదిలోకి వెళ్ళగానే గోడపై అభి, నేహ, శ్రేయ, వరుణ్ రక్తంతో రాసిన పేర్లు కనిపిస్తాయి. అది చూసిన వాళ్ళు షాక్ అవుతారు. వాళ్ళ పేర్లు ఎవరు రాశారో తెలియక భయపడుతారు. భయపడుతూనే కోటాలో వీడియో షూట్ చేస్తూ ఉంటారు. నేహ ఒంటరిగా ఒక గదిలోకి వెళ్తుంది. అక్కడి నుండి బయటకు వచ్చాక ఒక్కసారిగా వింతగా మాట్లాడటం మొదలు పెడుతుంది. గళం మారిపోతుంది. అది నేహా కాదు. నేహాను ఒక ఆత్మ ఆవహిస్తుంది. కళ్ళు తెల్లగా మారుతాయి. నేహా నన్ను వదిలిపెట్టు అంటుంది. దానికి దెయ్యం గంభీరంగా అరుస్తుంది. ఆ అరుపులకు భయపడి వాళ్ళు పారిపోవాలనుకుంటారు. ఎక్కడికి చూసినా ఎగ్జిట్ తలుపులు కనిపించవు. ప్రతి తలుపు తిరిగితే మరో గదిలోకి వస్తారే తప్ప బయటకు పోరు. బయటకు పోవడానికి అది కోట కాదు, ఇది బ్రహ్మరాక్షసిని రాజ్యం. బయటపడటానికి ప్రయత్నిస్తున్న వారిలో వరుణ్ మీద ఆత్మ ఆవహిస్తుంది. వరుణ్ శరీరం గాల్లోకి లేచి వెనక్కి వంగిపోతుంది. అలా వరుణ్ను ఆత్మ చంపివేస్తుంది. దానితో ఆ ముగ్గురు ఎలాగో బయట పడాలి అనుకోని గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ప్రయోజనం ఉండదు. వరుణ్ చనిపోయిన ఆ ముగ్గురికి సహాయం చేయాలి అనుకోని ఎగ్జిట్ బై ఎక్కడుందో తెలుసుకుని వారికి చెప్తాడు. వెంటనే ఆ ముగ్గురు భయానంత కూడా బెట్టి పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ తలుపులను తెరచుకుని బయటపడతారు. వారు బయటపడగానే అక్కడ ఉన్న కోట మాయమైపోతుంది. బయటకు వచ్చిన ముగ్గురిలో అభి మాత్రం కనిపించడు. అతని మొబైల్ ఫోన్ మాత్రం నేలపై పడి ఉంటుంది. అభి ఏమయ్యాడో అన్న విషయం ఇప్పటికీ తెలియదు.